ఇక తానం చేసి ఆ కొసింటలు ముడేసుకొని బొట్టు పెట్టుకొని దేవుని గడుపుకొని కొసింటలు ముడేసుకొని బేసిన్ డబ్బా పట్టుకొని దుకాణంలో పోయి కిలంత గోధుమపిండి తెచ్చుకొని గా బేసిన్ డబ్బడు పూరిలో తింటగా అన్నం అయితే మెతికే ముట్టనురా.
పేషెంట్ పేషెంట్ ఏమైనా తక్కువ మన మన కడుపుకు నాలుగు పూరీలు చాలు. ఏ సంవత్సరం ఆగుద్దామా?
ఇక బాబా ఒక్క పొద్దున్నప్పుడు గాయంతో తినద్దా? ఇప్పుడు ఉపాసం ఉంటారా?
ఒక్క మెతుకు పుట్టుడే.
ఇక పూరీలు తిన్నాక గిలసరాని పట్టు వాళ్ళు తాగుతా, కిలని పల్లికాయ ఎంచుకొని బుక్కుతా, కిలని సేపులు తింటా. ఏ దేవుని సత్యమేను ఆకలే కాదు ఇక సత్యమే ఒక్క పొద్దేరా.
పోతే సత్యం సత్యం వాడు కుమార్తెను దుకాణం కూడా బతికిస్తుంది. ఎందుకు ఆపినావు?
అక్కడ గుడి కనబడుతుంది, ఆ గుడి మీద పోయి గుళ్ళె పూజలు వేద్దాం.
గుడి కనబడతాను.
గాడ కొడుకు కొడుకు సంతానం గాడ దొరుకుతూనే దొరకది. ఇక ఆడ దొరకలేదు అనుకో, ఇక నేను మాత్రం మనసు కొట్టేసుకుంటా. ఇక
అవునే తిరుపతికి వేరు. తిరుపతి కన్నా సంతానం ఇచ్చిందా? ఆడ అన్నవా?
ఏడా
తిరుపతి కన్నా అక్కడ వెంకటేశ్వర అక్కడ
కన్నవా అంటే దేవుడు ఇయ్యాలే కళ్ళే, నేనేం చేయాలి? నాదే తప్పుర్రా.
సరేనవ్వా. ఆడికి వెళ్ళి మేడారం మేనం మేడారం కాడ మురుగు మురుగు నాదా. ఇక నాకు ఈ ఇది ఏంటిది జంపనవరం మురుగుబుద్ధి అయితే లేదు. ఈ జంపనవరంలో మురుగు నేను నల్లకాడ తానం చేస్తాను అన్నది ఈ గృహవంతురాలు. ఇక ఏదో నల్లకాడ తానం చేస్తాను నేను ముక్కు మూసుకొని ఇక జంపన్న ఆవులు మురుగుతా అంటే తెప్పలకు తెప్పలు తెప్పలకు తెప్పలు వస్తాను అలా.
పూల రథాలు చిన్న చిన్న పిల్లగాళ్ళు పెద్ద పెద్ద పిల్లగాళ్ళు వేరు ఎత్తాను.
ఇక ముక్కు మూసుకొని మీది లేచిన అల్లకు ఒక తెప్ప వచ్చింది నా నడి నడినెత్తిన ఆరింది. నేను షాంపన్ కూడా ఇంకా రాస్తాను. ఇంకా రాసినాక ఇక నాకేం తెలుసు, ఇక అక్కడ మేడ దగ్గర ఉన్న ఈగలన్నీ ఇక నా నెత్తి విన్న అల్లాయి. ఇక అవ్వ మేడారం సమ్మక్క దగ్గర పోతే మాకు స్పెషల్ దర్శనం, మా దగ్గరికి వస్తారా?
దర్శనం చెప్పను కాలే
ఏ ఇష్టం అట్టాసిన వాసనకే ఆడ అన్నవా?
కదా ఆడ అనలే.
ఆడ గద్దెల కాడ అన్నావా?
అయ్యో ఏమన్నంటే కోపానికి వస్తాడమ్మా. ఎన్ని దేవుళ్ళ మొక్కుతే ఏం లాభం ఉంటుంది? ఇంట్లో దేవుడు మంచోడా ఉండాలి కదా నువ్వురా.
అవునే మన కుల ఇంటి దేవుడా?
ఏంటిది ఇంట్లో దేవుడు అంటే ఏంటిదా?
ఇంటి దేవుడు అంటే ఏంటిది?
అయిన మొగోను అయిన మొగోనికి అయితే అర్థమవుతుంది.
అయితే రానే ఆడికెళ్ళి ఎవరైనా తీసుకుపోయిందబ్బా. ఇక నా కట్టని చెప్పుకుంటే వాడు ఆరు తెల్లారు వాడు పొద్దు కది పావయ్య పావయ్య ఇక యమునాడ పోదాం, యమునాడ కడగ అంటారు అన్నదవ్వా. ఇక యమునాడ పోగా ఏమని మొక్కిందో ఆడలు కడుపులోటి మొక్కుతారు, మీది కూడా చెప్తారు. ఆడి వెనక అసలు ముచ్చట చెప్తారు. ఇక ఆడి పోగా నా పెన్న మొక్కిందట, నాదని జోడు కోళ్ళ కట్టేస్తారన్న. ఇక కోళ్ళ టిక్కిడే బాగున్నది. శ్రావణం తినవా మంది బాగా వచ్చారు. ఇక ఆ లైన్ నిలబడదామంటే అందరూ గిట్ట ఉన్నారు, దుప్పులు దుప్పులు అందరు మగోళ్ళు. అల్ల పోతే దొరికి సంపరా అని చెప్పి అటు ఇటు చూస్తాడు. గిడ కూర్చున్నా పెద్దవ్వ గసంటోళ్ళు లేడీస్ లైన్ ఉన్నారు. వెళ్ళే వేరే రెండు కాలు మొక్కి అవన్నీ బక్క పానం ఓ కోయిల టికెట్ ఏమన్నా పాపం ఆమె అన్ని కట్టగాలు చూసినట్టుంది.
ఈ పోడు పాప బక్కపాన పోడు అని చెప్పి ఒక టికెట్ ఇచ్చింది. అలా ఆ టికెట్ పట్టుకున్న పిల్లల దగ్గరికి వచ్చిన ఒరిపిస వాడకావు, నేను జోడు కోళ్ళాలు కట్టేస్తానంటే నువ్వు ఒక్క కోళ్ళ టికెట్ పట్టుకుని అత్తివి, మరి దేవుడికి తప్ప మొక్కుడు మొక్కుతూ మన సంతానం అవుతుంది అని నా పెన్నానికి ఆలోచనలు బాగా వస్తాయవ్వా. ఇక రావయ్య కోళ్ళను కట్టేద్దామని ఆడి వేరంక కోళ్ళలో చేత పట్టుకున్నది, నేను జోడు కోళ్ళలు కట్టేస్తానని దాని కొంగు తీసిన మెడ పెట్టింది. నా దాని కొంగు తీసి నా మెడ పెట్టంగానే గుడి చుట్టూ దింపి ఆ టమ్మాని కట్టేస్తే అక్కడ ఎర్రెర్ర కోళ్ళాలు, తెల్ల తెల్ల కోళ్ళాలు, ఈ కర్య కోళ్ళ ఎక్కడ బెదిరి బెదిరి చూస్తున్నాయి.
ఈ కర్రకోయిలాగా
నేను అందుకు కోర్చుకున్నా అన్నవా?
నాదా అగో దేవుడు కోపాన్ని రాకుండా కోయిలా దొరకపోతే కోయిలా అందుకే నిన్ను కట్టేసిన మొక్కైతే వడ్డెక్కించుకున్నాం. మన అక్కడ అనలేదు కానీ ఈ గుళ్ళే భగవంతుడి సంతానం కొడుకు సంతాన బలం ఇత్తనం వేయని, లేకపోతే ఏ జనం లోపల నా కొడుకు సంతానం లేదని మనసు కొట్టేసుకుంటున్నాను. భర్తను బుదరకిచ్చుకొని కుడి పేరుకి వచ్చింది.
చలో
అరే రాజా సుందరసేన మహారాజు చేతులు చిలకపారులు వేసుకొని సుందరదేవి కొంగు తట్టగా మార్చుకొని అగో కోటి జినికల ఎరువు కొండ జినికల ఎరువు మొక్కళ్ళ మందు ఉంటుంటే తవంగ తవంగ బంగారు లింగం బయట పడుతున్నది నాయమ్మ. బంగారు లింగం ఎప్పుడు బయట పడ్డదో మరి భార్య భర్తలు ఇద్దరు తడబెట్ట తానం వేసినారు. అగో నీళ్ళాభిషేకం చేసి పాలాభిషేకం చేసి అల్లెలు మల్లెలు మంచి సేవంతులు తెచ్చి లింగం మీద పోసిండు. భార్య భర్తలు ఇద్దరు దేని మీద మనసు పెట్టుకోని మొక్కుతే ఎవరు వచ్చినప్పుడు దేవుడు అంటారు, ఆపద వచ్చినప్పుడు ఆదుకున్నప్పుడు చుట్టం అంటారు. మొక్కుతే వరంత దేవుడు గుళ్ళె ఉండి లేనట్టే, ఆపద వచ్చినప్పుడు కూడా ఆదుకోని చుట్టం కూడా ఉండి లేనట్టే అంటారు. మరి భార్య భర్తలు ఇద్దరు పదిల వసంబ పది పట్టుకొని కర్మపులో కమ్ముకపోయిన ఏడు కొండల కన్నా గంగ నీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా కన్నేరు పువ్వా. కర్మపులో కమ్ముకపోయిన ఏడు కొండలంకన్నా గంగ నీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా కన్నేరు పువ్వా. మొక్కు
నీకే ఉంటుంది మొత్తానికి. ఆమె
కొండ కొండ తిరిగినాము.
నీ కొండకచ్చినా మొక్కుదానమా,
కొండ లేపు లేపు ఇట్ట మొక్కే
నీ కొండ
కొండ కొండ తిరిగినా నీ కొండకచ్చినా.
కొండ ఇట్ట మొక్కే
నీ కొండ తిరిగినా నీ కొండ
మంచిగా అంటాడు. అరే
స్వామి
ఏనాడైనా కానీ మాత్రం అటువంటి భార్య భర్తలు ఇద్దరైనా
స్వామి నీతోనే కావాలి. కాలికి పట్టుకుని చూసినావా?
ఆలింగమేనా?
ఆ లింగమే బామా.
ఆలింగానికి ఎట్లా మొక్కుతాను?
నువ్వు ఈ లింగానికి మొక్కు బావ, నేను ఆ లింగానికి మొక్కుతా.
ఎట్లా మొక్కుతావు?
ఇదే ఓ పెట్టే లింగం, అది పుట్టే లింగమే. ఈ లింగం మీద నువ్వు పాలు పోస్తానో పెరుగు పోస్తానో కానీ ఆ లింగం మీద నేను చక్కెర పోస్తా పెన్నవా సతీషు.
ఆహా
ఆ లింగం మీద కిలో చక్కెర పోసి మొక్కుతా.
అయ్యా లింగం మీద చక్కెర వస్తే సీమలు పడతాయి లింగానికి.
అయితే శివలు పడితే అని చెప్పి మొక్కేది మొక్కు మొక్కుకుంటావా?
ఆ
శివలు పడతాయా? ఆ లింగం మీద ఆ పెద్ద పెద్ద బెల్ల బుట్టలు తెచ్చి ఇక లింగం మీద ఎత్తేస్తా.
ఆహా అయ్యా చక్కెర వస్తే చిన్న సీమలు పడతాయి కానీ ఆ బెల్ల పుట్టాలు పెడితే గండి సీమలు పడతాయి లింగానికి.
ఆ లింగం మీద పిరికడు ఊదర ఊదివాసిని ముట్టించి
ఆ
అయ్యో
ఆహా
ఆ లింగాన్ని ఎక్కుతా.
లింగం
ఆ లింగానికి ఊదివస్తలు చెక్తావా? ఆ ఊదివస్తలు చెక్తే అద్దు కానీ ఆ రెండు ఆర్థిక పురుగు పిల్లలు పుట్టి లింగం మీద.
ఆ లింగం మీద లింగం ఆగి నువ్వు గట్ట చూస్తావు అంటే నా భార్య సంతానం అయినట్టే.
లింగమా, నా భర్త నుంచే తట్టలేదు అయితే నుంచే కావాలి దేవుడా.
అది సీనియర్ లింగమే.
నీది అలుపుల పాల గుండమాట, తాపల నీల గుండమాట, అలివెలి మంగమ్మ సెంత అలిగి ఉన్న చిన్ని దేవుడా. పప్పులు పలహారములు పల్లెమూల పోసుకొని మొక్కుదానమా మొక్కు చేసినట్టి తప్పులకు జ్యోతులు అరగించిన కోరవెల్లిలో
అక్బర్ ఏ అల్లా
ఏ రే కోరవెల్లిలో వెలిసిన దేవా కొమురవెల్లి మల్లమ్మ, గంగ నీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా గన్నేరు పువ్వా. ఎవరైతే సప్పట్లు కొడతలేరు, కొందరు కొట్టినోళ్ళు పోయి సప్పట్లు కొట్టిన పడితే ఎవరారా? సప్పట్లు కొట్టపోతే ఈ జనం లోపల కాకుండా వచ్చే జనం లోపల అవి ఎవల వాడకాడ బుచ్చగల్లా పుడతారాట ఎవరారా? నీది ఇగురల్లా గండి, నీది నీళ్ళు చేరాలా, బండ సొరికేలే ఉన్న బాలుడా కూర వెళ్ళి కోరే కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు గంగ నీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా గన్నేరు పువ్వా. మేడారంలో వేసిన దేవా సమ్మవతారవ్వా. గంగ నీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా గన్నేరు పువ్వా. ముక్కు
గంగనీళ్ళ పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అది ఓం బోలో శంకర శుభకర ఓం హర శంకర.
ఓం బోలో శంకర శుభకర ఓం హర శంకర.
హర హర శంకర శంభో శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బోలో శంకర శుభకర ఓం హర శంకర.
జంగమ వేషము వేసి శిఖలో గంగను దాసి, జంగమ వేషము వేసి శిఖలో గంగను దాసి భక్తుల బ్రోసిన శివుడవు నీవే.
ఓం బోలో శంకర శుభకర ఓం శివ శంకర.
చేతుల శూలము పట్టి మెడలో పాముల జుట్టి భక్తుల బ్రోసిన శివుడవు నీవే.
వాసి ఓం బోలో శంకర శుభకర ఓం హర శంకర.
మొత్తలేవు చీకటి వెన్నెలలో
లోనా
సీరియస్ సీరియస్ మళ్ళా
చీకటి వెన్నెలలోన పూసిన పూల ముఖాన చీకటి వాపి వెన్నెల దేవా.
శంకర శుభకర ఓం హర శంకర.
భగవంతుని పూజలు చేస్తున్నారు. భగవంతా పట్టిన చిందని కన్నా ప్రాణం విడిసిందా మేలంటారు. అగో కొడుకు సంతానం కలగదాకా నీ పూజలు బంధు పెట్టన్నది ఆడవిల్ల సుందరదేవి రాజసుందరసేన మహారాజు.
ఆ అడవి లోపల పాడుబడ్డ గుడికాడ సుందరసేన మహారాజు సుందరిదేవి కలకల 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 కన్నీరు తీసుకుంటా, పరమేశ్వర శంకర, మా గర్భేశమందన ఇద్దరు బిడ్డల సంతాన ఫలం ఇచ్చినవు. ఇద్దరు బిడ్డలతోడ కన్న కొడుకు సంతాన ఫలం కావన్నా అని ఆ శివలింగానికి ముందుగా నీళ్ళాభిషేకం చేసింది. ఆ పాట పాడితే ఈ పని చేయదు సెల్లు, సెల్లులు తీసుకోరు
సెల్లు బంద్ చేయి. ఈ సెల్లు రికార్డ్ అయింది ఆ పాట వద్దు,
ఆ దూరం అన్నా సాగు దూరమే
అన్నా. ఓ ఓ కోటేశ్ అన్న,
ఆ కోడేసి
ఆ సెల్లును పాటలు అలా పాడితే అలా యూట్యూబ్లో పెట్టరాదు అది.
పాట బంద్ చేయదు, ముచ్చట్లు పెట్టద్దు,
ఎందుకంటే మళ్ళీ వెనకసి నువ్వు పెట్టలేదంటావు. పిల్లలేమో సాపకోటి పట్టుకొచ్చి
ఆ సాపలు కూడా దూరం అయ్యారు.
చెప్పుడే ఉండాలి.
సౌండ్ వస్తుందన్న పని చేయదు అట్లా ఒప్పుకోరు కదా.
దూరం ఉన్నాయి సార్.
ఇంట్లో పడుకోపో బిడ్డ. మంచిగా. ఆ పాడుబడ్డ గుడి లోపల భార్య భర్తలైన సుందరసేన మహారాజు సుందరిదేవి యొక్క నీళ్ళాభిషేకం, పాలాభిషేకం, నెయ్యాభిషేకం ఆ చివరికి తలబాదుకుంటే లింగానికి రక్తం వస్తుంటే ఆ రక్తంతోటి లింగానికి అభిషేకం చేసిందట. చేసి భగవంతుగా మా ప్రాణం పోతుంది ఇక్కడ, మా ప్రాణం పోతుంది అయ్యా, నీ వచ్చి నాకు కొడుకు సంతాన ఫలం ఇయ్యకపోతే నా ప్రాణం తీసుకుంటా అని చెప్పి భార్య భర్తలు శంకరా శంకరా శంకర ఓం నమ శివాయ అని చెప్పి శంకరుణ్ణి వేడుకుంటారు. భార్య భర్తల శోకమనగా ఎక్కడ పోతుంది అవలారా, ఇక్కడికి దగ్గర బ్రహ్మదేవుడే లేది, సత్యలోకం విష్ణుదేవుడే లేది, వైకుంఠం శంకరుడు ఏలేది, కైలాసగిరి పర్వతము అంటారు. బ్రహ్మదేవునికి మాల్యం అందలే, విష్ణుదేవునికి మాల్యం అందలే, శంకరునికి మాల్యం అందింది. కైలాసగిరి పర్వతం మీద శంకరుడు పార్వతమ్మ బంగారు టుంగుట ఉయ్యాల తులభారం ఊగుతుంటే వాళ్ళ మీద వీళ్ళ కన్నీరు పూల వర్షం ఎగురుతుందట. అప్పుడు పక్కనున్న పార్వతమ్మ అంటాను, నాదా ఈ కన్నీరే వల్లయ్యా, పాలివాని కన్నీరా, పగవాని కన్నీరా, విత్రుని కన్నీరా, శత్రుని కన్నీరా, అన్నం ఉన్న వారదా, అన్నం లేని వారదా, పిల్లలున్న వారదా, పిల్లలు లేని వారదా, ఎన్నడు లేనిది అల్ల పూల వర్షమై పడుతుంది నాదా, ఈ కన్నీరు ఎవరిదో ప్రతిఫలన చేయవని పార్వతమ్మ వలికింది. పార్వతమ్మ మాట శంకరుడు శివనందు పెట్టినాడు. అగో కైలాస మానదాత గడిబిడ గడిబిడ తానం చేసిండు, అవలార తడి ఉత్తరం విడిచిండు, పొడి ఉత్తరం కట్టిండు, పాతది పంచంగాల కట్ట పాల నేతుల్లో కడిగిండు.
చలో
ఆ అరిచేయిలు ఆంజనేయం వేసుకుని చూస్తాంటే ఎల్ల టీవీలలో ఎల్సీడీలలో బొమ్మలు ఎట్ట కనబడుతున్నాయో భూలోక నగరం ఆంజనేయం లోపల కనబడుతుంది. దేవి పార్వతి భూలోక నగరం అందు కరామున్నూట అరవై ఆవిడ మీద బుద్ధిగల్ల పట్నం సుందరసేన నగరాన్ని పరిపాలన చేసే రాజు సుందరసేన మహారాజు. అతని భార్య సుందరిదేవి. వాళ్ళకు ఎండున్నది, బంగారం ఉంది, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు, కాసిరా కళ్ళలు ఢిల్లీ రాగా వందనాలు ఎన్నంటే వాళ్ళంటే పిండితోటి సమానం. బంగారం వాళ్ళింట బాంచాయి మెరుస్తుంది. వాళ్ళకు లేక లేక ఇద్దరు బిడ్డల సంతాన ఫలం ఇచ్చిన పెద్ద బిడ్డకు లగ్గం చేసింది, అత్తగారింటికి సాగదోలింది. తర్వాత రేపు చిన్న బిడ్డకు లగ్గం చేస్తే ఆగో నా ఇంటికాడ దీపం పెట్టే దిక్కెవరు లేరని చెప్పి కన్న కొడుకు సంతాన ఫలం కొరకు భార్య భర్తలు ఏనాడు ఒక దేవలోక పట్నం లోపల కోటి పూజలు చేసిండు బామ. అవో దేవాన దేవతలంటే మంతిని ఒడ్డుకు గౌతమేశ్వర స్వామి, కాళేశ్వరం లోపల ముక్తేశ్వర స్వామి, కాశీ లోపల విశ్వనాథుడు, వేములవాడ రాజరాజేశ్వర స్వామి పూజలు చేసిండ్రు. భారతదేశం లోపల పద్దెనిమిది అష్టపీఠాలకు మొక్కిండ్రు, పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనం చేసుకున్నారు. ఏందిన ఏ దేవుడు సంతాన ఫలం ఇవ్వకపోతే చివరికి పాడుబడ్డ గుడికాడికి వచ్చి నాదా ఏమన్నా ప్రాణం తీసుకుందామని చెప్పి కొడుకు లేని జన్మ నాకు ఉండేందుకు లేకెందుకు కానీ, ఎందుకంటే మనిషి చచ్చిపోతే ఎత్తుకపోంగ ఏడవడానికి బిడ్డలు ఉండాలి, కురి పెట్టడానికి కన్న కొడుకు ఒక్కడు ఉండాలి అని ఆ తల్లి ఏడుతుందమ్మ.
చలో
వాళ్ళకు సంతాన ఫలం ఉన్నదో లేదో చూస్తానని చెప్పి అరిచేయిలో అంజనం వేసుకున్నాడు. మరి బామ పార్వతి వాళ్ళకు కొడుకు సంతాన ఫలం ఉన్నది కానీ కొడుకును ఓడిగట్టే ముంగట ఒక మాట చెప్తున్నా, కొడుకు పుట్టినాక ఇరవై రెండో రోజు నాడు వాళ్ళకు భార్య భర్తలకు మరణగండం ఉన్నది, నేను సంతాన ఫలం పై పట్టకపోతా అమ్మా, నీకు ప్రాణగండం ఉంది, నీ కొడుకు పుట్టినాక ఇరవై రెండు రోజుల నాడు నువ్వు మరణమైపోతావు, నీ భర్త మరణమైపోతాడు అని చెప్తే మరణగండానికి ఒప్పుకుంటే సంతాన ఫలం ఎత్త లేకుంటే తిరిగి మళ్ళా కైలాసం వత్తనని చెప్పిండు.
చలో
ఏ దండలు లేక రుద్రాక్ష మాలలు వేసుకున్న జంగమయ్య, కట్టుకొని బట్టలు లేక పులిశరణం కట్టుకున్నవాడు, పెట్టబొట్టు లేక పొయ్యిల బూడిద పెట్టినవాడు, పట్టుకొని కట్టలేక త్రిశూలం పట్టుకున్న గణన కంట గవిరి మనోహర నీలకంఠ నిత్యానందుడైన దేవలోక పట్నం వదిలిపెట్టి భూలోక నగరము బాట పట్టుకొని మేడకట్ట మేఘరథం వేసుకొని గల్లు గల్లు జంగమయ్య, గల్లు గల్లు జంగమయ్య, జంగమయ్య బయలు వెళ్ళిండు, గల్లు గల్లు జంగమయ్య, జంగమయ్య
అయ్యో అయ్యో
అయ్యా జంగమయ్య బయలు వెళ్ళిండు, గల్లు గల్లు జంగమయ్య.
ఎల్లిండో
దేవలోక పట్నమన్నా, దేవలోక పట్నమన్నా, ఎడవాడు ఉన్నాడమ్మా, దేవలోక పట్నమన్నా, భూలోకము బాటాలన్నా, భూలోకము బాటాలన్నా, వాడ ముందు తారబట్టిండు భూలోకము బాటాలన్నా. మేడగట్ట మేఘరథంబు, మేడగట్ట మేఘరథంబు, రథమన్నా వెళ్ళిపోతాది మేడగట్ట మేఘరథంబు. దేవజంగమయ్య మేడగట్ట మేఘరథాన్ని ఎత్తుకుని భూలోక నగరము బాట పట్టుకుని పాడుబడ్డ గుడికి అద్దవరం దూరం రథాన్ని దించిండమ్మా.
అయ్యో
రథమును దించిన జంగమయ్య ఏమనుకుంటాను అవలారా, ఒకవేళ దేవుని అవతారం మీద పోయి ఓ బిడ్డ నీకేమో కట్టం వచ్చిందంటే దేవుడే శంకరుడు వచ్చిండు, అతనితోటి కైలాసం పోతానని చెప్పి నా కాళ్ళు పట్టుకొని కైలాసం వస్తారు వాళ్ళు నరుడు.
అయ్యో
దేవుని రూపాన్ని పడమార్చుకొని జంగమయ్య వేషం కట్టుకుంటా అని చెప్పి ఎడమ సంఖ కేసిండు ఎదుంబడ్డ ఎండు తోలే, కుడి సంఖ కేసిండు పందు బట్ట బయట తోలే, మూడు గమ్ముల త్రిశూలము గానిగంత గంట గుమ్మిలాగు శంఖ పట్టుకొని పాడబడ్డా గుడి దగ్గర, పాడబడ్డా గుడి దగ్గర జంగమయ్య ఎరవచ్చిండు, పాడబడ్డా గుడి దగ్గర అచ్చాన శూలాన్ని ఆ చోట నాటిండు.
అయ్యో
తల్లులారా, నేను ఇక్కడ పట్టుకుంటే గుడి లోపల ఉన్న భార్య భర్తలు నేను వచ్చిన సంగతి ఎట్లా తెలవాలి?
అరే రే
గనగన గనగన గంట కొడతా బొంబొమ్మన శంకు పడతా ఓ విధమైన పాట పాడతానన్నాడు. గనగన గంట కొట్టిండు, గనగన గంట కొట్టిండు, బొమ్మల శంకు పట్టేరా, గనగన గంట కొట్టిండు, బొమ్మల శంకు పట్టేరా, గనగన గంట కొట్టిండు. భవతీ భిక్షాందేహి హరహర మహదేవ శంభో శంకర భవతీ భిక్షాందేహి. ఎవరి బిడ్డ గుడి లోపల ఏమో కట్టం వచ్చింది బిడ్డ, నీ అత్త నిన్ను తిట్టిండా, నీ మామ నిన్ను తిట్టిండా, అవు చేసుకున్న భర్త చెడనాడిండ, నీకు వచ్చిన కష్టం నాతోటి చెప్పుతురా బిడ్డ, నేను జంగమయ్య నచ్చిన గురుణ్ణి వచ్చిన గురితే నాకు భిక్షం పెట్టు అన్నాడు.
భగవంతుడు రంగమయ్యారచ్చి బయటికెళ్ళే భక్తురాల బయటికెళ్ళి వంట ఉంటే ఆడపిల్ల సుందరసేన రాజు సుందరదేవి భార్య భర్తలు ఇద్దరు కళ్ళ చూసిరు నాయన. అందుకే అంటారు తల్లులాల కొట్టంగా కొట్టంగా ఒక రాయి అంటారు, తిట్టంగా తిట్టంగా ఒక తిట్టు అంటారు, మొక్కంగా మొక్కంగా ఒక దేవుడు అంటారు.
శివ శివ.